ఎన్నేళ్ళ నుంచి ఉంది ఇది?
దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉంటుంది సార్ ఇక్కడ.
ముప్పై ఏళ్ళ నుంచి ఉంది.
ఇక్కడ ప్రజల వృత్తే ఇది సార్.
దీనివల్ల మీకు ఇబ్బందులు ఏమేమి వచ్చాయి అనుకుంటున్నారు?
ఇబ్బంది అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు సార్ పిల్లలు, హాస్టల్ ఉంది ఇక్కడ.
ఉమ్. ఉమ్.
నైట్ టైం పిల్లలు వెళ్ళాలన్నా కానీ పురుగు పుట్ర ఉండటం, కుక్కలు దాంట్లో దాక్కొని మనిషి రానే గబుక్కుల మీద పడటం, ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ మేము.
ఉమ్. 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 చెడు వాసనతో మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది కదా.
ఆల్రెడీ
జరిగింది సార్. ఒక
ఆ
డెంగ్యూ ఫీవర్ కూడా
అబ్బాయి
అబ్బాయికి
ఒకరికి వచ్చింది సార్ ఈ
వచ్చింది సార్ ఇక్కడ.
డెంగ్యూ ఫీవర్
ఏరియాలో.
ఉమ్.
వచ్చేసి అబ్బాయి ఇంకా హాస్పిటల్ నుంచి రాలేదు.
డెంగ్యూ కానీ మలేరియా
పదమూడు
వచ్చింది సార్.
మలేరియా,
కానీ
సంవత్సరాల అబ్బాయి.
టైఫాయిడ్
దోమలు కానీ అన్నీ వస్తాయి కదా.
మనం మంచిగా శుభ్రం చేసుకుందామని
దోమకాటు వల్ల
ఉమ్.
మీ యొక్క ఆధ్వర్యంలో మేము ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కింద ప్రోగ్రాం చేసుకోవడం
ఉమ్. అక్కడనే మీరు పెట్టుకొని గేదెలు ఉన్నాయి మీకు?
ఉన్నాయి సార్.
ఆ,
ఆ గేదెలు కూడా అక్కడ పెట్టుకోగలుగుతారా?
పెట్టుకోవాలి సార్,
పెడతాం సార్.
పెట్టుకుంటాం సార్.
ఉమ్?
పెట్టుకుంటాం సార్,
ఉమ్.
పెట్టుకుంటా.
నమ్మకమేనా?
షెడ్లు కేటాయించుకొని పెట్టేసుకుంటాం.
నమ్మకమే సార్,
ఏమా
షెడ్లు వేసుకొని అక్కడ పెట్టేసుకుంటాం.
పెట్టుకుంటాం.
అక్కడికే నేనేమంటానంటే షెడ్లు వేసిస్తాం
ఉమ్, సరే సార్.
సరే.
కావాలంటే, ఒక్కొక్కరికొకరికి ఇయర్ మార్క్ చేస్తాం.
ఓకే.
అక్కడ మీరు కట్టేసుకుంటారు.
అక్కడ కట్టేసుకుని అంతా అక్కడే చూసుకుంటాం.
గడ్డి అవన్నీ కూడా
ఆ.
చేసుకుంటాం
గడ్డి అవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మనకందరికీ సైలేజ్ కానీ గ్రీన్ ఫాడర్ కానీ ఇవన్నీ వస్తున్నాయి,
అవును సార్, ఇంగ్లీష్ ఇంగ్లీష్ గడ్డి అని అలా డిఫరెంట్
సార్.
అవన్నీ వస్తున్నాయి.
టైప్స్ వచ్చాయి సార్.
అవి వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది మీకు మెయింటెనెన్స్
అవును, అక్కడే
అవును సార్.
కూడా.
చేసుకోవచ్చు.